వెల్కమ్ టు ఈ రోజు గట్కేసర్ మున్సిపాలిటీలో గౌరవ మల్కాజ్ గిరి బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు షంబీపూర్ రాజు ఆదేశానుసారం బీఆర్ఎస్ పార్టీ నాయకులపై నిన్న జరిగిన దాడిని ఖండించడానికి వారికి సంఘీభావం తెలపడానికి గౌరవ గడ్కేసర్ మున్సిపాలిటీ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు బండారి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వరులో బయలుదేరుతున్న సమయంలో గౌడ్ వెంట మున్సిపాలిటీ వైస్ చైర్మన్ పలుగొడ మాధవరెడ్డి కౌన్సిలర్ను బీఆర్ఎస్ పార్టీ నాయకులను పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించడం జరిగింది ఈ సందర్భంగా శ్రీనివాస్ గౌడ్ మరియు మాధవరెడ్డి మాట్లాడుతూ ప్రజాపాలన అని చెప్పుకునే కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రతిపక్షాల మీద అణిచివేత ధోరణి అవలంబిస్తే చూస్తూ ఊరుకునేది లేదని బీఆర్ఎస్ పార్టీ గుర్తు మీద గెలిచిన ఎమ్మెల్యే ఆ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరాలని బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి చెప్పడం తప్ప ప్రతిపక్షాల ఎమ్మెల్యేల గొంతులను నొక్కితే ప్రజలు చూస్తూ ఊరుకునే స్థితిలో లేరని తగిన సమయంలో బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని అధికారం శాశ్వతం కాదని కాంగ్రెస్ పార్టీ నాయకులు గుర్తుపెట్టుకోవాలని వారన్నారు ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు చందుపట్ల వెంకటరెడ్డి బేతాళ నరసింరావు బండారి ఆంజనేయులు గౌడ్ షేక్ జహంగీర్ సహకార బ్యాంక్ మాజీ చైర్మన్ డొంగిని బిక్షపతి గౌడ్ సహకార బ్యాంకు డైరెక్టర్ చందిపట్ల ధర్మారెడ్డి మాజీ ఎంపీటీసీలు చిలుకూరి రెడ్డి మంగం రవి బీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శి పన్నాల కొండలరెడ్డి నాయకులు అడూభాయ్ బొంతా సుధాకర్ పల్లె విజయ్ గౌడ్ కృపానిధి కందగట్ల రాధాకృష్ణారెడ్డి జహంగీర్ సద్దాం చింతకింది వేణు శ్రీకాంత్ రెడ్డి రాజేష్ గౌడ్ బానుక నవీన్ ఔషాపూర్ అంకుషాపూర్ తదితరులు పాల్గొన్నారు మన హిజూరాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారు ఏదైతే సుబ్బపూర్ రాజీ పార్టీ అధ్యక్షుడు మెర్చల్ జిల్లా అధ్యక్షులు పిలిపిన మేరకు ఈరోజు మన జిల్లాకి వెళ్ళి పెద్ద ఎత్తున మన అరటిపూర్ గాంధీ షేర్లింగపల్లి ఎమ్మెల్యే గారి ఇంటి దగ్గరికి ఉపయోగ కార్యక్రమం ఉండే అందులో భాగంగా ఈరోజు కచ్చేశ్వర్ మున్సిపాలిటీని కానీ మండలం కానీ అందరు ఇక్కడ కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడ స్థానిక పోలీసులు సిఏ గారు అందరు కూడా మా అందరి కార్యకర్తల ఇన్నెలకు వచ్చి అరెస్ట్ తీసుకొచ్చి కచ్చేసరి పోలీస్ స్టేషన్లో ఇక్కడ అరెస్ట్ చేయడం జరిగింది ముఖ్యంగా ఏదైతే అర్టీ గాంధీ ఎమ్మెల్యే గారు టీఆర్ఎస్ పార్టీలో ఉండే గతంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే బిఏసీ పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్గా ప్రతిపక్షాలకు ఇవ్వాల్సిన పదవిని ఒక ప్రతిపక్ష నాయకుడు సూచించిన వ్యక్తికి ఇవ్వాల్సిన పదవిని అతను కాంగ్రెస్ పార్టీలో చేరిన అర్టీ గాంధీకి ఇవ్వడం జరిగింది అది రాజ్యాంగానికే విరుద్ధం తప్పది మన ముఖ్యమంత్రి గారు చేసిన ఆ పనిని అందులో భాగంగా మన ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారు దాని గురించి మాట్లాడడం జరిగింది గాంధీ గారు అనవసరమైన మాటలు కౌశిక్ రెడ్డి గారిని దూషించి ఎన్నో కలిసి మాటలు మాట్లాడడం జరిగింది దానికి స్పందించిన కౌశిక్ రెడ్డి గారు కూడా అతను ఘాటుగా కూడా హెచ్చరించడం జరిగింది గాంధీ గారికి నీకు దమ్ముంటే నువ్వు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నావు అంటున్నావు కదా నేను చేతనైతే బీఆర్ఎస్ పార్టీ కన్వే వేసుకొని మన తెలంగాణ భవన్కి రావాల్సిందిగా కోరడం కౌశిక్ రెడ్డి గారు సవాల్ ఇస్తడం జరిగింది కానీ ఆ సవాల్ను అతను స్వీకరించకుండా అతని ఇంటి మీదకి ఒక చాలామందిని ఒక పదిహేను ఇరవై వెహికల్స్ మీద వచ్చి గుండాలను రోడీలను పెట్టుకొని వచ్చి కౌశిక్ రెడ్డి గారి ఇంటిని దౌర్జన్యం చేసి ఆ ఇంట్లో భయభ్రాంతులు చేసి అద్దాలు వలగొట్టి కోడిగుడ్లు రాళ్ళు టమాటలతో కూడా దౌర్జన్యం చేయడం జరిగింది అది తెలిసిన మన మన మాజీ మంత్రి హరీష్ రావు గారు మన ఎమ్మెల్యేలు అందరూ కూడా స్పందించి కౌశిక్ రెడ్డి గారి దగ్గరికి పోవడం జరిగింది అలాగే సిపి గారిని కూడా హైదరాబాద్ సిపి సివి ఆనంద్ గారిని కూడా కలుజాం అని వెళ్తే అతను లేడు కానీ అక్కడ మనోళ్ళు చాలాసేపు కలుజాం అంటూ కూడా కలవకుండా వాళ్ళని కూడా అక్రమంగా హరీష్ రావు గారిని అరెస్ట్ చేసి రెండు మూడు గంటలు కూడా అతన్ని ఓర్ఆర్ మీద కూడా తిప్పడం జరిగింది ఆ తెలిసిన కార్యకర్తలు కూడా చాలా మనోళ్ళు కూడా అందరూ కూడా ప్రతి అక్కడ ఏరియాకి వెళ్ళి ప్రతి సుమారు రెండు వందల కార్ల మీద అన్వయ్ కూడా వెళ్ళడం జరిగింది కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం తెలుసుకోవాల్సిందా చెప్ తెలియజేస్తున్నాం మేము ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ తరఫున రేవంత్ రెడ్డి గారు మీరు రాజ్యాంగాన్ని తొంగలో తొక్కుతున్నారు రాజ్యాంగాన్ని అను అనుకూలంగా మీరు వివరించి ఏదైతే పిఏసీ చైర్మన్ ఉందో అది ప్రతిపక్షాలకు ఇవ్వాల్సిన బాధ్యత మీరు తెలుసుకోవాలి దేశంలో కూడా మన ప్రభుత్వం ఏర్పాటు అయినాక మోడీ గారి ప్రభుత్వం ఏర్పాటు అయినాక ఏదైతే వాళ్ళకు కూడా ఇవాల్సిన పిఐసీ చైర్మన్ పదవిని మీరు రాహుల్ గారు సూచించిన వ్యక్తికి ఇక్కడ కేసీ వేణుగోపాల్ గారికి ఇవ్వడం జరిగింది మీరు ఆలోచన చేసుకోవాలి ఎట్లయితే మీ అధిష్టాన వర్గం మీరైతే ఏ రకంగా అయితే దేశంలో చేస్తున్నారో ఈ రాష్ట్రంలో కూడా మీరు ఆ రకంగా చేయాల్సిందిగా కోరుకుంటూ